హాయ్ ఫ్రెండ్స్, 3 కప్పులు బియ్యం పిండి తీసుకున్నాను. పొడి బియ్యం ఆడిచ్చిన పిండేను. ఇప్పుడు ఒక ఆనియన్ను, 5-6 పచ్చిమిర్చి, ఒక ఇంచు అల్లము తరుగు వేసుకున్నాను. 2 రెమ్మలు కరివేపాకు, కొంచెం 4 స్పూన్లు స్వీట్ కార్ను, 4 స్పూన్లు పెసరపప్పు, జీలకర్ర ఒక స్పూను, 2 కరివేపాకు రెమ్మలు, మునగాకు ఒక 4 స్పూన్లంతా, ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని అలా కలుపుకున్నాను. ఇప్పుడు పొయ్యి మీద ప్యాన్ పెట్టుకున్నాను. నూనె కాగింది, వేసేసుకుంటున్నాను. రెండు వైపులా కాల్చుకుంటూ. ఇవి తెల్లగానే ఉంటాయి, రెడ్డిష్గా రావు, ఎర్రగా రావండి, ఇవి తెల్లగానే ఉంటాయి. పెసరపప్పు వేసినవి కదండి. నా వీడియో నచ్చితే ఒక లైక్, సబ్స్క్రైబ్ అండి ప్లీజ్. ఇంకొక వాయి వేసుకుందామండి. హైలోనే పెట్టుకోవాలండి. భలే టేస్టీగా ఉంటాయండి ఇవి. తెల్లగా ఉంటాయి కదా, మెత్తగుంటాయి, పళ్ళు లేని వాళ్ళు కూడా తింటారండి. మునగాకు చెక్కలండి.